పోసేయాలి.
ఉండమ్మా.
కరెంటు కరెంటు ఒంటి గంటకు వద్దంట,
ఏంది?
అప్పుడు దాకా నీళ్ళు ఎలాగే బాబు.
ఏరారా పిల్లడా?
అరే తాగండి, డ్రింక్ తాగండి.
చిన్నపోతుంది. ఏరా
చూడు అది సురేంద్ర అట్టుకెళ్ళారు చూడు.
రే, పిల్లలకి బియ్యం పట్టుకున్నా
ఆ పిల్ల తాగుద్దాం కొద్దిగా పోయి.
తాత.
ఏ పోయి.
మనం తాగుదాం ఆగు, వాళ్ళకి ఇచ్చేసాక.
సరే అయితే
ఉండా ఎలాగో ఏ ఉండు, మనం తాగుదాం. అటు అమ్మ పోతాం. వచ్చాను
పిల్ల మేము జల్లుతుండగానే ఆదిత్యలో వస్తున్నారు, వాళ్ళని కూడా కవర్ చేయ. ఈ కర్రలతోటి పని అయితే అయిపోయిందండి. ఈ కర్రలు నేను ఇప్పుడు అప్పచెప్పేయాలి. పరాంజీలు కట్టారు కదా, కట్టిని మొత్తం ఊడదీసేసారు. ఎందుకంటే మనకి స్టేర్ కేసు ప్లాస్టరింగ్ అయిపోయింది, చీకట్లో మనకు కాపాడతలేదు. ప్లాస్టరింగ్ మొత్తం అయిపోయింది. ఈ కర్రలు ఊడదీసేసారు. ఈ కర్రలు సన్న సన్నగా అప్పచెప్పేయాలి. తర్వాత మొత్తం ఇదంతా శుభ్రంగా చూడండి, ఎక్కడికక్కడ చిరాకుగా ఉంది. ఇదంతా శుభ్రంగా తుడుచుకుని ఆ తాళ్ళు మొత్తం పోగొట్టుకుని ఒక చోటని దాసేయాలి. తర్వాత ఇందాక నేను సత్యవతి ఇసుకైతే జల్లించాం కదా, మొత్తం ఒక ట్రక్, అది ఒక ట్రక్ ఇసుకలో సగానికి పైగా జల్లిచ్చేసి ఇలాగ బరకంగా పేసాను. ఇదిగోండి, సగానికి పైగా ఉంటుంది ఇది. మనకి ఇంకా కొంత ఉంది అక్కడ ఇసుక. అది రేపు పొద్దున్న జల్లిచ్చేస్తే మొత్తం ఒక ట్రక్ ఇసుక నేను సత్యవతి జల్లిచ్చేసినట్టే. అది కూడా జల్లించేసిన తర్వాత ఇసుక వచ్చేసి పైకి మోసేస్తాము. ఇకపోతే సత్యవతి ఏం కూర వండుతుందంటే చూసారా, టైం వచ్చేసి ఎనిమిది అయింది. ఇంకా అది కానీ మేము ఆ పనులన్నీ చేసుకుని పడుకునేప్పటికీ పది అయిపోద్ది. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అయింది. మేము ఇంటి పని మొదలెట్టగా ఏ రోజున పదింటికి పడుకోలేదు. ఏం కూర?
కోడిగుడ్లు పొయ్యి మీద ఉన్నాయి.
కోడిగుడ్లు తెచ్చావా?
ఆ.
వండుకో. ఆ కూర పొయ్యి మీద పెట్టిన తర్వాత నువ్వు వచ్చేది శుభ్రంగా తుడిచేసావు అనుకో,
ఆ.
నేను అది మొత్తం ఆ గిన్నెల్లోకి ఎత్తేసేసి బయట పారిపోతాను. అర్థమైందా? సరే, నేను ఆ కర్రలు అప్పచెప్పేస్తున్నాను నేను.
ఆ.
టామీ దా ఇట్రా, వెళ్ళరా ఇట్రా, అక్కడ పొడికెళ్ళి అడ్డ అడ్డం లేక అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పొడికెళ్ళి ఇట్రా వెళ్ళరా అటునాడు అక్కడికి నాడు అక్కడ పొడికెళ్ళి. హై.
ఆనియన్ ఆనియన్ ఆనియన్
ఏంటి ఆనియన్ కాదురా, ఆనియన్ ఆనియన్ అంటే ఉల్లిపాయ.
ఇది ఆనియన్ కాదు.
ఇది లెమన్,
నిమ్మకాయ.
లెమన్ లెమన్ అని
లెమన్.
లెమన్ అంటే నిమ్మకాయ.
Potato brinjal potato
Potato brinjal,
అంటే
బంగాళదుంప వంకాయ కూర. పొటాటో బ్రింజల్ కర్రీ అనాల ఇంగ్లీష్లో.
కర్రీ అంటే.
తలుపేసే, ఫ్యాన్ గాలి సౌండ్ వచ్చేస్తుంది, తలుపేసాము వేసే. అది.
అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు. నేను ఇచ్చిన కాంట్రాక్ట్ పని ఈ రోజుతో దాదాపు అయిపోయినట్టేనండి. చిన్న ప్యాచ్ వర్క్ ఉంటే కింద చేస్తున్నారు. నేను ఇచ్చిన పని ఏమిటంటే పైన పెట్ట కూడా కట్టి ప్లాస్టరింగ్ చేసి అప్పచెప్పడం. కట్టేశారు, ప్లాస్టరింగ్ చేసేసారు. అయితే ఈ పక్కన చేయలేదు కదా, ఇక ఈ పక్కన కింద ఆ మెస్సల్లి చుట్టూరు డూమ్ కడతారు కదా, దాంతోపాటు చేస్తామని ఇది ఆపేశారు. మనకి పైన పెట్ట కూడా కట్టేసేసి ప్లాస్టరింగ్ చేసినట్టే. ఇంకా మనకి ప్రహరీ గోడ ప్రహరీ గోడ మొత్తం కట్టేశారు, ప్లాస్టరింగ్ చేసేసారు. తర్వాత స్టేర్ కేస్ మొత్తం కట్టేశారు, లోన బయట ప్లాస్టరింగ్ చేసేసారు. నేను చిన్న ప్యాచ్ అని ఈ బెజ్జాలు ఇవన్నీ మొత్తం ఇవన్నీ పూడ్చుకుంటూ వస్తున్నారు. ఇవాళ ఈ రోజుకి మొత్తం అయిపోద్ది. ఈ రోజుకి ఆ లోన ప్లాస్టరింగ్ చేసేసారు. తర్వాత ఇదిగోండి బయట బయట కూడా చేసేసారు కదా. ఈ ఇటుకొచ్చేసి మాకు తక్కువ నేను డబ్బులు ఇచ్చి ఇందాక నేను సచివ ఎటుకైతే కదా డబ్బులు ఇచ్చి అంటే మెట్లు మెట్లు ల్యాండ్కి ఇక్కడ సపోర్ట్ గోడ కడతారు. తర్వాత మనం డబుల్ స్టేర్ వేసుకుంటే రేపు పొద్దున్న మెట్లు ల్యాండ్కి ఉంటుందని మనకి ఊసలు పెట్టారు కదా. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే డబల్ స్టేర్ వేసుకున్నప్పుడు మళ్ళీ బద్దలు కొట్టుకోవచ్చు అని చెప్పి ప్రస్తుతానికి ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ ఇటుకలతో కట్టేసేసి ఇది మొత్తం ఇలా మూసేస్తామంటున్నారు. ఇలా ఇలా మూసేస్తే రేపు పొద్దున మీకు వాన వచ్చినా సరే ఆ కింద మెట్ల మీదకి జల్లు గట్ట కొట్టకుండా ఉంటుందని మూసేస్తాం. అందుకని నేను మాకు నేను మొన్న అయిపోయి చాలపోతే డబ్బులు ఇచ్చి కొన్నాను. ఈ రోజుతో మాకు కాంట్రాక్ట్ పని అయిపోతుంది కదా. రేపు పొద్దున్న నేను కూలి పనికి ఏం పోతున్నానంటే, నేను ఇసుక మోస్తున్నాను కదా, ఇసుక దేనికి మోస్తున్నానంటే ఇవి వచ్చేసి ఈ బాక్సులు మొత్తం డమ్మీ బాక్సులు పోపిచేద్దామని. ఎందుకంటే రేపు పొద్దున్న భవిష్యత్తులో రెండో స్టేర్ వేసుకున్నా సరే ఈ డమ్మీ బాక్సులు బద్దలు కొట్టి అక్కడ బాక్స్ పోసుకోవచ్చని ప్రస్తుతానికి మట్టుకు నేను డమ్మీ బాక్సులు అయితే పోపిస్తున్నాను. అది బాక్సులు అండి, ఆ బాక్సులకి సరిపడ ఇసుక అయితే నేను మోసేస్తున్నాను. నేను మోస్తున్నాను, కింద కొడితే ఇసుక మొత్తం మోసేసిన తర్వాత మళ్ళీ అక్కడ చెప్తాను ఆగండి. మొత్తం పది బాక్సులు కదా, తొమ్మిది బాక్సులు డమ్మీ బాక్సులు పోపిచ్చి ఈ చివరి బాక్స్ మట్టుకి పదకొండు అడుగులు పోపిచ్చేస్తాను. ఈ బాక్స్ వచ్చేసి మూల మీద, ఈ బాక్స్ వచ్చేసి మనకి ఆ స్టేర్ కేస్ ఉంది కదా, స్టేర్ కేస్ మీద ఎత్తు పోపిస్తాను. వచ్చేసి ఈ బాక్స్ మట్టుకి క్వాలిటీగా పోపిస్తాను, ఎందుకంటే పడగొట్టేది కాదు ఇది. అనుకోండి మనం డబుల్ చేసుకునే ఆలోచన ఉంటే ఈ బద్దలు కొట్టేయవచ్చు. ఇక ఈ మూల మట్టుకి బద్దలు కొట్టక్కర్లేదు, దీన్ని మట్టుకి రెండు అడుగులు పోపిచ్చేస్తాను. ఇదంతా మూసిన తర్వాత మూసేయాలండి. సాయంత్రం నాలుగు ఐదు ఆ టైంలోపు మూసేయాలి. ఎంతైనా సరే మేము ఎందుకు మోస్తున్నామంటే ఒక నిమిషం ఖాళీ లేకుండా ఎందుకు చేస్తున్నామంటే రేపు పొద్దున్న కూలి పని కనిపించేది. మనం అన్నీ చేసేసుకున్నామంటే మనకి కొంత పని కూడా మనకు కలిసి వద్ది. సాయంత్రం ఇంట్లోపు ఇసుక ఇసుక మోసేసిన మళ్ళీ ఆ బాక్స్కి అక్కడ ఇసుక మెట్లు మళ్ళీ మొత్తం ఇసుక మెట్లు మోసిన తర్వాత సాయంత్రం నాలుగింట్లో మోసేసి మళ్ళీ సాయంత్రం ఆటో తీసుకుని ఎర్రంపేట ఎర్రంపేట మళ్ళీ ఈ పది బాక్సులకి సరే, మూడు ఆరు తొమ్మిది పది, ఈ పది పిల్లర్లు పోపిస్తాం కదా. ఈ పది పిల్లర్లకి బాక్సులు అయితే తీసుకురావాలి సాయంత్రం ఆటో మీద వెళ్ళి. అందుకనే నేను సాయంత్రం లోపు ఇవన్నీ మోసేసుకోవాలని. ఎండ అయినా సరే చూడండి మనకి అగ్గి ఎలాగేస్తుందో, అసలు సుత్తులు తిరిగిపోతుంది అగ్గి. ఎంత అగ్గైనా సరే మనకు పని చేసుకుంటాం తప్పదు కదా. ఇక అందుకనే సాయంత్రం నాలుగింటిలోపు ఇవన్నీ మోసేసుకుని నేను బాక్సులు అయితే తేవాలి.